చేసుకోవాలన్న తలంపు ఉన్నట్లయితే పుణ్యక్షేత్రం ప్రతి ఆవరణంలో సీసీ కెమెరాలు అమర్చడం జరిగింది.
ఇది ఫైనల్గా మనం చేరుకున్న ఎండ్ పాయింట్.
అతిక్రమించి వివాహాలు చేసుకున్నచో.
చుట్టూ ఎలా ఉంది?
అందరూ ఎక్కుతున్నారు.
వెళ్ళిపోదాం స్లోగా పట్టుకున్నాను.
అప్పుడే కూర్చోను.
అక్కడికి వెళ్ళి కూర్చుందా రా.
ఏంటి అసలు మనిషి వెనకాల మనుషులు ఉన్నారు, ఎదరు మనుషులు ఉన్నారని చూసుకోవాలిగా.
రైట్ రా, స్లిప్పర్స్ వేసుకుని వద్దాం, ఆ పక్కన వచ్చాంగా. దా నివి.
కొయ్యలా.
ఇటువైపు కూడా ఇంకోటి ఉంది చూసి దిగేద్దాం. ఇంక ఇటురా, నా వైపు ఇటురా, కింద చూడు, పైకి చూడుకో. వావ్, విజయవాడ అంతా కనపడుతుంది. విజయవాడ చూడనివి ట్రైన్. కాళ్ళు నొప్పులు వచ్చి కూర్చున్నాం కొంతసేపు.
అమ్మ వాటర్ అమ్మా,
ఏం కావాలి?
వాటర్. కూర్చో.
కొంతసేపు కూర్చుంటావా? కూర్చో అయితే నేను వెళ్ళొచ్చేస్తాను. లేదండి తీసుకెళ్ళిపోతాను. రా నివి, ఇక్కడే అంట పైన రా. దామ్మా కింద నడవలేకపోతున్నావా నా తల్లి? నడు. స్లిప్పర్స్ ఎక్కడ వదిలా? స్లిప్పర్స్ మర్చిపోయావు, అటు వెళ్ళిపోదుమా.
అయ్యా అమ్మ దేవుడా, అమ్మ దేవుడా.
ఎస్ఐ అడిగాను. ఎస్ఐ అమ్మ అందరూ లేకపోతున్నా. అమ్మ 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 మళ్ళీ కూర్చుందా? అమ్మ కూర్చుంటాను.
స్లోగా నడుద్దాం.
కొంచెం 5 నిమిషాలు కూర్చుందా? అమ్మ అమ్మ నేను రాను.
దాన్ని పట్టుకో ఇక్కడే. ఇంకెంత దూరం ఉందమ్మా పైకి?
ఇంకా చాలా దూరం.
అమ్మాయి అలాగే వెళ్ళిపోండి.
అటు అటు వెళ్ళిపోండి.
అటు నుంచి ఎక్కండి, ఇటు నుంచి ఎక్కలేరు.
ఇక్కడ అక్కడ
ఇంకెంత దూరం ఉంటుంది?
ఇంకా చాలా దూరం.
చాలా దూరం ఉంటుందా?
ఇటు నుంచి ఎక్కలేరు కదండి. అటు నుంచి ఆహా ఎక్కలేరు, ఇటు అటే ఈజీగా ఎక్కారు. ఏది బాగుంటుంది అంటారు? ఇటే దగ్గర అంటారు మీరు.
ఎంత దూరం ఉంటుంది ఇంకా?
చాలా దూరం ఉంది.
దగ్గరికి వచ్చామా? నడు,
ఇంకొంత దూరం.
ఇంకా దూరం ఉందంట.
వాళ్ళకి పిల్లలకి ఏం తెలుస్తుంది మరి? పాప నాకన్నా చిన్నదే, పాప ఎందుకు ఎక్కలేదు?
అమ్మ ఒక టాయిలెట్ వస్తుంది, అది ఎందుకు వచ్చేస్తుంది? అమ్మ
వచ్చేసాం,
అమ్మ
పడిపోతుంది జాగ్రత్త.
అమ్మ అమ్మ నన్ను
పాప నడవలేనంటుంది, పట్టుకున్నాడు.
ఇదా అమ్మ చూడమ్మ, ఏంటి యూట్యూబ్ చేస్తాను తగిలిచ్చాడు.
పాప ఎలా ఎక్కిందో
ఏ పాప?
అదిగో పైన కనిపించిందా?
నాకు కూడా అలాంటివి ఉంది.
దీన్ని పట్టుకోదా, ఈ చున్నీని పట్టుకో.
పట్టుకున్నాను, పట్టుకున్నా. ఆగు వస్తున్నా.
ఎంత దూరం ఉందో నడవలే,
అమ్మా అమ్మా పోతున్నా. అమ్మా
ఇంకా అంత దూరం ఉంది. కొంచెం వెళ్తే వెళ్ళిపోయినట్టే.
ఇక్కడ పని చేస్తారండి.
ఆ పైనే చూడు ఎంత దారులు ఉన్నాయో, నడవలేకపోతున్నావు, స్లిప్పర్స్ వదిలేసావు.
అమ్మ చున్నీ, ఇంకో చున్నీ. అమ్మ వేడిగా ఉంది కాళ్ళు. ఎక్కడున్నా?
పైకి కొంచెం దూరమే ఉందంట ఫ్రెండ్స్. దయచేసి పేషెంట్లైనా చిన్నపిల్లలైనా రిస్క్ తీసుకుని మాత్రం ఎక్కొద్దు, చచ్చిపోతున్నాను నడవలేక. లేదంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టైం ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కండి. ఇలా అయితే చచ్చిపోతాము, చాలా దూరం ఉంది, చాలా అమ్మో నడవలేకపోతున్నాము. వాటర్ బాటిల్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అంటే ఆలోచించండి ఎంత దూరం ఉందో. ఇంతవరకు కొండలు ఇప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. అందరూ వెళ్ళి వచ్చేస్తున్నారు. వచ్చేసామంట, అదే
అమ్మ నేను కూర్చుంటా.
వచ్చేసాందా.
ఆగు 5 నిమిషాలు.
అలా కూర్చోబడిపోయారా? కట్టిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఫ్రెండ్స్. అసలు ఎంత పైకి ఎలా కట్టారు ఏంటో తెలియదు కానీ అమ్మ అదిగో వచ్చేసాము సిలువ దగ్గరకు. అమ్మ
దేవుడా అమ్మో
ఎవరినన్నా విఐపిని చూసేటప్పుడు కూడా ఇంత టైం తీసుకోరేమో.
జీప్ అనుకుంటున్నాను, జీపు.
పైకి వచ్చేసాం ఫ్రెండ్స్, ఇదే సిలువ. ఇంకొంచెం దూరం ఉంది.
తమ పేర్లు నమోదు చేయించుకోగలరు.
కొండపైన తలనీలాలు సమర్పించే స్థలము వద్ద టోకెన్ తీసుకున్న తరువాత బార్బర్స్కి ఏ విధమైన మామూలు చెల్లించనవసరం.
పడిపోతాను. నడు, ఆ కొంచెమే అది ఎక్కితే దిగేయచ్చు.
దేవాలయం పక్కన ఉన్న హాల్ నందు బైబిళ్ళు, జపమాలలు, గుణదల మాతకు కట్టిన చీరలు విక్రయించబడుతున్నవి. కావలసిన వారు కొనుగోలు చేసుకోగలరు. సమయాన్ని సంప్రదించి అనుమతిని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
వచ్చేసాము వచ్చేసాము.
అతిక్రమించినచో పుణ్యక్షేత్ర యాజమాన్యంచే తగు చర్యలు తీసుకునబడును. పుణ్యక్షేత్ర ఆవరణంలో ఏ రకమైన వివాహములకు అనుమతి లేదు. అతిక్రమించి పుణ్యక్షేత్ర ఆవరణంలో కానీ, దేవాలయ ప్రాంగణంలో కానీ, కొండ మీద కానీ రహస్యముగా వివాహాలు చేసుకోవాలన్న తలంపు ఉన్నట్లయితే పుణ్యక్షేత్ర ప్రతి ఆవరణంలో సీసీ కెమెరాలు అమర్చడం జరిగింది.
నివి కూర్చోకూడదు. ఇది ఫైనల్గా మనం చేరుకున్న ఎండ్ పాయింట్.
అతిక్రమించి వివాహాలు చేసుకున్నచో చట్టపరంగా కఠిన చర్యలు తీసుకునబడును.
సో చుట్టూ ఎలా ఉంది?
కూర్చొని
వెళ్ళిపోదాం ఇంకా.
వ్యర్థ పదార్థములను చెత్త కుండీలలో వేసి పుణ్యక్షేత్ర ప్రాంగణాన్ని
సో ఇది చుట్టూను చుట్టూ ఎలా ఉంది ఫ్రెండ్స్. తర్వాత పైన ఎవరైనా ప్రేయర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ప్రేయర్ చేసుకోవచ్చు.
పరిశుభ్రంగా ఉంచవలసిందిగా కోరుతున్నాము.
దిగేద్దాం రా, వెళ్ళిపోదాం రాని. వీటొచ్చి నివి ఇక్కడ ప్రేయర్ చేస్తుంది. రామ్మ వెళ్ళిపోదాం రా. ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయిపోతున్నాం. ఎవరికైనా ఏదైనా కోరికలు ఉండి కట్టుకోవాలనుకుంటే ఇక్కడ ముడుపులు కట్టుకుంటున్నారు. నడిచి వెళ్ళిపోదాం. దిగే ఇప్పుడు అక్కడికి వెళ్ళి కూర్చుందాం.
కొంచెం కొంచెం కూర్చోండి.
అక్కడికి వెళ్ళి కూర్చుందాం, నీళ్ళలో కూర్చుందాం. దిగేస్తున్నాము ఫ్రెండ్స్.